Pawan Kalyan గారికి 1కి 3 పెళ్లిళ్ళు అయిన సంగతి అందరికీ తెలిసింది. ఈ విషయంపైనే పవన్ కళ్యాణ్ను వైసీపీ నేతలు విమర్శలు చేస్తూ ఉంటారు. దానికి పవన్ కల్యాణ్ గారు చెప్పే సమాధానం ఒకటే, అన్ని కుటుంబాల్లోనూ సమస్యలు ఉంటుంటాయి. నా వ్యక్తిగత జీవితంలోనూ కొన్ని సమస్యలు వచ్చాయి. ఎన్నో ఊహించుకుని పెళ్లి చేసుకుంటూ ఉంటాము, కానీ రియల్ లైఫ్లో సెట్ అవనప్పుడు విడిపోవడమే బెటర్ అనిపిస్తుంది. అందుకే విడాకులు తీసుకోవాల్సి వచ్చింది. నేను ఒకేసారి 3 పెళ్ళిళ్ళు చేసుకోలేదు. ఒకరికి విడాకులు ఇచ్చిన తర్వాత మరొకరిని పెళ్ళాడిని తప్పితే ఇంట్లో భార్యను పెట్టుకుని మరో పెళ్ళైతే చేసుకోలేదంటూ పవన్ కల్యాణ్ గారు పలు సందర్భాల్లో క్లారిటీని ఇచ్చారు. అయితే 3 పెళ్లిళ్ళ గురించిన కాంట్రవర్సీని పక్కన పెడితే పవన్ కల్యాణ్ గారికి నలుగురు పిల్లలు అన్న విషయం అందరికీ తెలుసు. పవన్ కల్యాణ్ గారి ఆస్తి ఎంత, ఆయనకు ఉన్న అప్పులేని వంటి వివరాలను తర్వాత మరో వీడియోలో క్లారిటీగా చెప్పుకుందాం. కానీ అసలు ఆయనకు నలుగురు పిల్లల పేర్ల మీద ఎంత ఆస్తి ఉంది, ఒక్కొక్కరి పేరు మీద ఉన్న ఆస్తి పాస్తులు ఎంత అన్న వివరాలను ఈ వీడియోలో చూద్దాం. పవన్ కళ్యాణ్కు మొదటి భార్యతో సంతానం లేదు, త్వరగానే విడాకులయ్యాయి. రెండో పెళ్లి ద్వారా పవన్ కళ్యాణ్కు akira nandan, ఆద్య పుట్టారు. కొన్నాళ్ల తర్వాత విడాకులయ్యాయి. ఆ తర్వాత మూడో భార్య anna lezhneva ద్వారా పొలెనా అంజని పవనోవా, mark Shankar pawanovich పుట్టారు. అంటే అందరికంటే akira nandan పెద్దవాడు కాగా mark Shankar pawanovich చిన్నవాడనమాట. మధ్యలో ఇద్దరు అమ్మాయిలన్నమాట. రేణు దేశాయ్తో విడాకులు తీసుకున్నప్పటికీ తండ్రి కాబట్టి ఆర్థిక భారం మోయాల్సిన బాధ్యత పవన్ కల్యాణ్ గారి మీద కూడా ఉంది. వాస్తవానికి ఈ ఎన్నికల అఫిడవిట్తో ఓ క్లారిటీ అయితే చాలామందికి వచ్చింది. akira nandan, ఆద్య ఇద్దరు కూడా తల్లిగారి ఇంటి పేరునే వాడుతూ ఉన్నారు. కానీ తండ్రి ఇంటి పేరు అయిన కొణిదెలను వాడుకోవటం లేదు. అయినప్పటికీ తండ్రిగా పవన్ కల్యాణ్ తన బాధ్యతను మర్చిపోలేదు. నలుగురి పేర్ల మీద కొంత ఆస్తిని డిపాజిట్ చేస్తూ వస్తున్నారు. మరి ఈ నలుగురి పేరు మీద ఎంతెంత ఆస్తి ఉంది అన్న వివరాలను కూడా చూద్దాం. ముందుగా 2019 ఎన్నికల సమయంలో పవన్ కల్యాణ్ గారు సమర్పించిన ఎన్నికల అఫిడవిట్ ప్రకారం ఎవరి పేరు మీద ఎంత ఆస్తి ఉంది అన్నది చూద్దాం. ఆ తర్వాత లేటెస్ట్ వివరాలను పరిశీలిద్దాం. పవన్ కల్యాణ్ గారి పెద్ద కొడుకు akira nandan పేరు మీద బ్యాంకు ఖాతాల్లో డబ్బులు, ఇన్సూరెన్సులు, బంగారు నగలు వంటి చరాస్తులన్నీ కలిపి 1,51,98,617 రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఇక ఆద్య పేరు మీద 1,04,23,951 రూపాయల చరాస్తులు ఉన్నాయి. అదే సమయంలో పొలెనా అంజని పేరు మీద 32,74,270 రూపాయల చరాస్తులు ఉండగా, చిన్న కొడుకు మార్క్ శంకర్ పేరు మీద 2,52,510 రూపాయల చరాస్తులు ఉన్నాయి. మొత్తం మీద నలుగురు పేర్ల మీద కలిపి అక్షరాల 2,91,49,354 రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఇక వీరి పేరు మీద పొలాలు, స్థలాలు, ఇల్లు, కమర్షియల్ బిల్డింగ్లు వంటి ఆస్తులేమీ 2019 నాటికి ఏమీ లేవు. అంటే స్థిరాస్తులేమీ ఈ నలుగురు పిల్లల పేరు మీద లేవు. మొత్తం మీద చూసుకుంటే 2019 నాటికి ఈ నలుగురు పిల్లల మీద 3 కోట్ల రూపాయల లోపే ఆస్తి ఉందన్నమాట. ఇక ఈ ఎన్నికల నాటికి అంటే 2024 మార్చి నాటికి వీరి పేరు మీద ఎంత ఆస్తి ఉంది, గతంతో పోల్చితే ఎంత ఆస్తి పెరిగింది అనేది చూద్దాం. పవన్ కల్యాణ్ గారు తాజాగా ప్రకటించిన ఎన్నికల అఫిడవిట్ ప్రకారం గతంలో akira nandan పేరు మీదే కాదు, ఎవరి పేరు మీద కూడా ఫిక్స్డ్ డిపాజిట్లు చేయలేదు. 2022, 23, 24 సంవత్సరాల్లోనే నలుగురు పిల్లల పేర్ల మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్టు పవన్ కల్యాణ్ గారు లెక్కలను చూపించారు. Akira Nandan పేరు మీద ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి బ్యాంకుల్లో మొత్తం 5 అకౌంట్లు ఉన్నాయి. వాటిలో 3 సేవింగ్స్ ఖాతాలు కాగా మరో 2 మాత్రం ఫిక్స్డ్ డిపాజిట్లు. హైదరాబాద్లోని బంజారా హిల్స్, జూబ్లీహిల్స్ బ్రాంచుల్లో ఉన్న ఆ బ్యాంకు ఖాతాల్లో మొత్తం కలిపి 89,38,728 రూపాయల చరాస్తి ఉంది. అదే సమయంలో అకీరానందన్కు ఓ ఆడి కారు కూడా ఉంది. 2007 సంవత్సరంలో దాన్ని కొనుగోలు చేస్తే 2022 సంవత్సరంలోనే ఆ కారును అకీరానందన్కు గిఫ్ట్గా ఇచ్చారు. తల్లి renu desai ఆ కారును గిఫ్ట్గా ఇచ్చినట్టు ఆ అఫిడవిట్లో వెల్లడించారు. బ్యాంకు బ్యాలెన్స్లు, ఫిక్స్డ్ డిపాజిట్లు, కారుతో కలిపి మొత్తం మీద Akira Nandan పేరు మీద 89,38,728 రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఇక కూతురు ఆద్య పేరు మీద ఎంత ఆస్తి ఉందన్న వివరాలు కూడా చూద్దాం. ఆద్య పేరు మీద కూడా సేమ్ అవే బ్యాంకుల్లో 5 బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి. వాటిల్లో 3 సేవింగ్స్ ఖాతాలు కాగా మరో 2 మాత్రం ఫిక్స్డ్ డిపాజిట్లు. ఈ 5 బ్యాంక్ అకౌంట్లలోనూ కలిపి ఆద్య పేరు మీద 87,77,168 రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఆమె పేరు మీద ఎలాంటి వాహనాలు లేవు. ఇతరత్ర బంగారు ఆభరణాలు కూడా ఆమె పేరు మీద కొనుగోలు చేసినవి ఏమీ లేవు. ఇక రెండో కూతురు పొలన అంజని పేరు మీద అయితే ఇవే బ్యాంకుల్లో 4 బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి. వాటిల్లో 2 ఫిక్స్డ్ డిపాజిట్లు, మరో 2 సేవింగ్స్ ఖాతాలు. మొత్తం మీద ఈ 4 బ్యాంక్ ఖాతాలలో కలిపి 85,92,287 రూపాయల చరాస్తులు అయితే ఉన్నాయి. అదే సమయంలో ఆమెకు 50 గ్రాముల బంగారం కూడా ఉంది. దాని విలువ అక్షరాల 3,25,000 రూపాయలు. సో బ్యాంకుల్లో డబ్బులు, ఈ బంగారం విలువ అన్నీ కలిపితే పొలనా అంజనీకి 89,17,287 రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఇక చిన్న కొడుకు mark Shankar pawanovich పేరు మీద కూడా 4 బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి. ఆ 4 బ్యాంక్ అకౌంట్లలో 2 సేవింగ్స్ ఖాతాలు కాగా మరో 2 ఫిక్స్డ్ డిపాజిట్లు. ఈ 4 బ్యాంక్ అకౌంట్లో కలిపి చిన్న కొడుకు పేరు మీద 86,25,558 రూపాయల చరాస్తులు అయితే ఉన్నాయి. వయసులో చాలా చిన్నోడు కాబట్టి ఈ మార్క్ శంకర్ పేరు మీద ఎలాంటి వాహనాలు లేవు. సో మొత్తం మీద నలుగురు పిల్లల పేర్ల మీద కలిపి అక్షరాల 3,52,58,741 రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఇక స్థిరాస్తుల విషయానికి వద్దాం. స్థిరాస్తులు అంటే వ్యవసాయ భూములు, స్థలాలు, ఫ్లాట్లు, అపార్ట్మెంట్లు, ఇళ్ళు, కమర్షియల్ బిల్డింగ్లు, రెసిడెన్షియల్ బిల్డింగ్లు ఇలాంటివన్నీ స్థిరాస్తుల కిందకు వస్తాయి. అయితే Akira Nandan, ఆద్య పేర్ల మీద ఎలాంటి స్థిరాస్తి లేదు. పొలాలే కాదు, సొంతంగా వారిద్దరి పేర్ల మీద ఇల్లు కూడా లేవు. అయితే మూడో భార్య ద్వారా కలిగిన సంతానమైన పొలనాంజని, mark Shankar పవనిచ్చులకు మాత్రం స్థిరాస్తులు ఉన్నాయి. అది కూడా ఒకే ఇల్లు. అవును, జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 35లో షేక్పేట్ విలేజ్ పరిధిలోని ఫ్లాట్ నెంబర్ 627 పేరుతో ఓ రెసిడెన్షియల్ బిల్డింగ్లు ఉంది. 13,122 స్క్వేర్ ఫీట్స్ విస్తీర్ణంలో ఉండే ఆ బిల్డింగ్ విలువ అక్షరాల 22 కోట్ల రూపాయలు. ఆ ఇంటిని పొలనా, మార్క్ శంకర్ల పేరు మీద pawan kalyan రిజిస్టర్ చేశారు. చెరో 50% షేర్ ఉండేలా ఆ బిల్డింగ్ను pawan kalyan రిజిస్టర్ చేశారు. సో పొలనా అంజని పేరు మీద 11 కోట్ల రూపాయల విలువైన స్థిరాస్తి ఉండగా మార్క్ శంకర్ పేరు మీద మరో 11 కోట్ల రూపాయల స్థిరాస్తి ఉన్నట్టు లెక్క. మొత్తం మీద 22 కోట్ల రూపాయల స్థిరాస్తి pawan kalyan పిల్లల పేర్ల మీద ఉన్నట్టు లెక్క అనమాట. ఇక ఇందాక నలుగురికి కలిపి 3,52,58,741 రూపాయల చరాస్తులు ఉన్నాయని మనం చెప్పుకున్నాం కదా. 22 కోట్ల రూపాయల స్థిరాస్తులతో కలిపి మొత్తం మీద 25,52,58,741 రూపాయల ఆస్తిపాస్తులు అనేవి పవన్ కల్యాణ్ గారి పిల్లలకు ఉన్నాయని చెప్పవచ్చు. అదే సమయంలో ఈ నలుగురు పిల్లల పేర్ల మీద ఎలాంటి లోన్లు లేవు, ఎలాంటి అప్పులు కూడా లేవు. 2019 ఎన్నికల నాటికి పవన్ కల్యాణ్ గారి పిల్లల పేర్ల మీద 3 కోట్ల రూపాయల రూపాయి ఆస్తి ఉంది. అదే సమయంలో ఈ ఐదేళ్లలోనే ఆస్తి అయితే అమాంతం పెరిగింది. Akira Nandan ఆద్యలకు పెద్దగా ఆస్తిపాస్తులు ఏమీ లేవు. కానీ మిగిలిన ఇద్దరు పిల్లల పేర్ల మీద మాత్రం ఓ రెసిడెన్షియల్ బిల్డింగ్ అయితే ఉండటంతో వారిద్దరి పేరు మీద దాదాపుగా 23 కోట్ల రూపాయల వరకు ఆస్తి ఉన్నట్టయింది. Akira Nandan ఆద్య పేర్ల మీద కొత్తగా వచ్చి చేరిన ఆస్తులేమీ లేవు. ఇంకా చెప్పాలంటే గత 5 ఏళ్ల క్రితంతో పోల్చితే ఇప్పుడే వారి ఆస్తిపాస్తులు తగ్గాయి. గత ఎన్నికల సమయంలో అకీరానందన్కు 1,51,98,617 రూపాయల చరాస్తి ఉండగా ఆద్య పేరు మీద 1,04,23,957 రూపాయల చరాస్తి ఉంది. మొత్తం కలిపి 2.5 కోట్ల రూపాయలకు పైగా చరాస్తి ఉండేది. కానీ ఇప్పుడు వారిద్దరి పేరు మీద ఉన్నది కేవలం 1,77,00,000 రూపాయల్లోనే చరాస్తులు ఉన్నాయి. వయసు పెరుగుతుంది కాబట్టి బ్యాంకు ఖాతాల్లో ఉండే డబ్బులను సొంతంగా ఖర్చు చేసుకోగలుగుతున్నారు కాబట్టి అకీరా ఆద్యల పేర్ల మీద తక్కువ ఆస్తి ఉండవచ్చు. 5 ఏళ్ల క్రితంతో పోల్చితే ఇప్పుడు ఆస్తులు తగ్గడం వెనుక అదే కారణం అయి ఉండవచ్చు కూడా. అదే సమయంలో విడాకుల సమయంలో పిల్లలకు ఏమేం కావాల్సి ఉంటుందో అవన్నీ పవన్ కల్యాణ్ గారు ఇచ్చారంటూ మెగా కుటుంబానికి దగ్గరగా ఉండే వాళ్ళే చాలాసార్లు చెప్పుకొచ్చారు. కాబట్టి వారి భవిష్యత్తు కోసం ఆ డబ్బును వేరే రూపాల్లో renu desai గారు ఉంచి ఉండవచ్చు. అందుకే గతంతో పోల్చితే వారిద్దరి ఆస్తి తగ్గిపోయి ఉంటుందనుకోవచ్చు. ఇదండి పవన్ కల్యాణ్ గారి పిల్లల పేర్ల మీద ఎంత ఆస్తి ఉంది, Akira Nandan అలాగే ఆద్యల పేర్ల మీద ఉన్న ఆస్తి ఎంత, అలాగే మూడో భార్య పిల్లలకు ఉన్న ఆస్తి ఎంత అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.